వాళ్ళు నన్ను చంపగలరేమో కానీ నా ఆలోచనలను చంపలేరు. వాళ్ళు నా శరీరాన్ని దహించొచ్చు కానీ నా ఆత్మను దహించలేరు. విప్లవం వర్ధిల్లాలి అనే పదాన్ని హోరెత్తిచ్చింది మాత్రం భగత్ సింగ్. ఈ పేరుకి పరిచయం అవసరం లేదనుకుంటా. భగత్ సింగ్ అనే పేరే ఒక బ్రాండ్. అది ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుసు, అలాగే బ్రిటిష్ వాళ్ళకి కూడా తెలుసు అనమాట. ఢిల్లీ వీధుల్లో ఎర్ర కాగితాలను పంచి జనాలకి చైతన్యం తీసుకొచ్చింది అప్పట్లో భగత్ సింగ్ గారు. విప్లవం వర్ధిల్లాలి అనే పదాన్ని మనం చాలా సినిమాల్లో చూసుంటాం, బయట కూడా చూసుంటాం, చాలా కమ్యూనిస్ట్ నాయకుల్లో చూసుంటాం, చాలాసార్లు విని ఉంటాం. కానీ ఈ విప్లవం వర్ధిల్లాలనే దాన్ని తీసుకొచ్చింది భగత్ సింగ్ గారు. భగత్ సింగ్ గారు అతి తక్కువ వయసులో దేశం కోసం ప్రాణాలు అర్పించారనమాట. alluriseetharamaraju, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ ఇలా ఎంతోమంది అప్పట్లో మంచి ఫైర్ బ్రాండ్లు ఉండేవాళ్ళు అనమాట. ఎప్పుడైతే భగత్ సింగ్ గారిని ఉరి తీశారో ఆ తర్వాతే యూత్లో చాలా చలనం వచ్చిందంట. చాలా చలనం వచ్చి అప్పటి నుంచి కుర్రోళ్ళు కూడా చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగిందని చాలాసార్లు మనం విన్నాం. భగత్ సింగ్ గారు మనందరికీ తెలుసు, ఇరవై నాలుగేళ్ళ వయసులోనే చనిపోయారు. ఆయన్ని ఉరి తీయటం జరిగింది. పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున లాయల్ జిల్లా బాంగా గ్రామంలో జన్మించారు. ఇప్పుడు అదైతే పాకిస్తాన్లో ఉందన్నమాట. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చ్ ఇరవై మూడో తారీఖున అయితే చనిపోయారు. ఆయన్ని ఉరితీశారనమాట. అది వచ్చేసి లాహోర్, అప్పుడు బ్రిటి పంజాబ్ బ్రిటిష్ పరిపాలన ప్రాంతం అన్నమాట అది ఇండియాలో. భగత్ సింగ్ వాళ్ళ నాన్న పేరు కిషన్ సింగ్ అండ్ వాళ్ళ మదర్ పేరు వచ్చి విద్యావతి అనమాట. చిన్నప్పటి నుంచి భగత్ సింగ్ ఒక దేశం మీద భక్తి, అలాగే కొంచెం స్పీడ్గా ఉండేవాడు అనమాట ఆలోచనల్లో కూడా. అంటే దేశం అంటే చాలా విపరీతమైన ప్రేమ, దేశాన్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా కానీ లేదంటే చాలా కోపం వచ్చేదంట. అంటే చాలా యంగ్ ఏజ్లో నుంచే అది అలవాటు అయ్యేదంట. ఒకసారి వాళ్ళ నాన్నగారు పొలానికి తీసుకెళ్లారంట. పొలానికి తీసుకెళ్ళి ఆ చేనులో ఏయో నాటుతుంటే మనోడు కూడా ఏదో నాటుతున్నాడంట. ఊరికే వాళ్ళ నాన్నగారు అడిగారంట, ఏంటి ఏం నాటుతున్నావంటే తుపాకులు నాటుతున్నాను, అది పెద్ద చెట్టు అయిన తర్వాత తుపాకులను కాస్తాయి, ఆ తుపాకులతో నా దేశాన్ని నేను కాపాడుతానని చెప్పేసి ఆయన మాట్లాడటం అయితే జరిగిందంట. చూసారా, ఆ ఆ ఒక్క సంఘటనతోనే మనం అర్థం చేసుకోవచ్చు మనకి భగత్ సింగ్ గారికి దేశం మీద ఎంత ప్రేమ ఉందనేది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు లాలా లజపతి రాయ్ యొక్క హత్య కేసులో ఒక పోలీస్ ఆఫీసర్ని కాల్చినందుకు మన భగత్ సింగ్ గారిని ఉరి తీయటం జరిగిందనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే భగత్ సింగ్ గారి గురించి చాలా విషయాలు ఉంటాయి. ఎక్కడ పుట్టారు, లేదంటే ఎన్ని సంవత్సరాలకి చనిపోయారు, ఎలా చనిపోవాల్సి వచ్చింది, ఎందుకు చంపారు, ఇవి ఇవి మాత్రం తెలుసుకున్నాము. అతి తక్కువ వయసులో చాలా డేరింగ్గా ఉండి దేశానికి దేశం కోసం ప్రాణాలు అర్పించారనమాట. ఆ తర్వాత చాలామంది కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించే దాని ముందు కూడా మనం ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే వాళ్ళు చేసినటువంటి త్యాగం వల్లే మనం ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాం. స్వతంత్రంలో ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్కరికి సెల్యూట్ చేద్దాం. అలాగే ఈరోజు భగత్ సింగ్ గారి జయంతి కాబట్టి ఆయనకి ఒకసారి ఆయన జయంతికి నివాళులు అర్పిస్తున్నాం అనమాట. ఈ వీడియో వచ్చేసి ఆయనకి డెడికేట్ చేస్తున్నాం. అలా ఎంతోమంది దేశం కోసం ప్రాణాలు అర్పించారు. వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడు రుణపడి ఉండాలి. జై హింద్, జై ఇండియా.